నమస్కారం, S8 న్యూస్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 130వ డివిజన్ సుభాష్ నగర్ జనరల్ సెక్రటరీ ద్వారంపూడి నాగిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. లాస్ట్ బస్ స్టాప్ పరిధిలో రోడ్ షో కార్నర్ మీటింగ్లో పాల్గొన్న మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి, కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కొలను హనుమంత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కోన శ్రీశైలం గౌడ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శులు భూపతి రెడ్డి, డివిజన్ అధ్యక్షులు సోమన్న గారి శ్రీధర్ రెడ్డి, డివిజన్ మహిళా అధ్యక్షురాలు డి తులసి, 130వ డివిజన్ ఎన్నికల incharge Ashok Mudiraj, working president Harikiran Patel, general secretary Dwarampudi Nagireddy, కోశాధికారి విజయభాస్కర్ రెడ్డి, వైస్ ప్రెసిడెంట్ నాగేశ్వర్ రెడ్డి, రాహుల్, చందు, రవీందర్ రెడ్డి, మౌలాలి, MD Yusuf, Rahul, secretary Balaji Goud, Komaraiah, Shekhar Reddy, organising secretary Srinu, Jagadish, Syed అహ్వార్, జిల్లా మహిళా కాంగ్రెస్ కార్యదర్శి జలాల రమ్య, A block organising secretary Jalala Archana, general secretary Prasanna, joint secretary Swathi, Preethireddy, Salomi, Lalitha, Ratnakumari, senior నాయకులు శ్రీనివాస్, రంగనాథ్, నరసింహారావు, కరుణ, రవి, సీనియర్ నాయకురాలు హేమారవి, వరలక్ష్మి, హేమలత, శైలజ, డివిజన్ యువజన నాయకులు శ్యామ్, హరి, హేమంత్, వెంకట్, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్స్ఎమ్మెల్యే వారి సారథ్యంలో ఉదయం నుంచి కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో సునీతా మహేందర్ రెడ్డి గారికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ తరఫున అమ్మగారు నిలబడ్డారు. సునీతా మహేందర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో మనం గెలిపించవలసిందిగా కోరుకుంటూ, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా పనిచేసే ఈ ఎలక్షన్స్ లో, అదేవిధంగా మన కొలను హనుమంత్ రెడ్డి గారు, భూపతి రెడ్డి గారు, మన శ్రీశైలం గౌడ్ గారి సారథ్యంలో మన కుత్బుల్లాపూర్ నుంచి 1,00,000 మెజార్టీ ఇచ్చి మన సత్తా చాటవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి ఒక్కళ్ళు ఓటు వేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పేరు పేరున ఒక్క ఛాన్స్ ఇచ్చి మనం ఇప్పుడు మేడం గారిని మనము అదే మెజార్టీతో గెలిపించాలని పేరు పేరున మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీశైలానికి నా ధన్యవాదాలు.
మహిళా సోదరులందరికీ, సీనియర్ నాయకులకు, సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో ఎక్కడ చూసినా కూడా జనాలు, పబ్లిక్ ఇట్లా బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడ చూసినా కాంగ్రెస్ వైపే, కాంగ్రెస్ కాంగ్రెస్ అంటున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం
इस सुभाष नगर में बहुत लोग हैं। ये जो है सो नॉर्थ इंडिया नहीं होता है, ये तो तेलंगाना है। आप लोगों से सबसे गुजारिश है, हाथ के निशान पर वोट देंगे या फिर तेलंगाना में हमारे सुनीता महेंद्र रेड्डी साहब को हमारे श्रीशैलम गौड़ साहब के हैंडओवर में जो यहाँ पे अच्छी मेजॉरिटी से आप लोगों का वोट।
ఈరోజు కాంగ్రెస్ పార్టీ విజయాన్ని సాధించాలంటే మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి పనిచేయవలసిన అవసరం ఉంది. ప్రతి బూత్ లెవెల్లో, ప్రతి డివిజన్లో అందరూ.